Rebel star Krishnamraju భార్య Shyamaladevi కి తన కొడుకు pan-Indian star Prabhas అంటే ఎంతో ఇష్టమని అందరికీ తెలిసిందే. అవకాశం వచ్చిన ప్రతిసారి తన కొడుకును పొగుడుతూ ఉంటారామె. తాజాగా ఆమె తన కొడుకు Prabhas కోసం ప్రత్యేకమైన పూజలు చేశారని తెలుస్తోంది. కాకినాడ జిల్లాలోని తునిలో ఉన్న తలుపులమ్మ తల్లి ఆలయాన్ని Shyamaladevi దర్శించి ప్రత్యేక పూజలు చేసి దైవాశీస్సులు పొందారు. అయితే Shyamaladevi ఇలా గుడికి వెళ్లి ప్రత్యేక పూజలు చేయించడం ఏటా జరిగే సాంప్రదాయమేనని తెలుస్తోంది. ఇంట్లోని పెద్దలు తమ కొడుకులు, కూతుళ్ళు మరియు బంధువులు శ్రేయస్సు కోసం సాంప్రదాయంగా నిర్వహించే కుటుంబ ఆచారంలో భాగమని అంటుంటే, కొందరు మాత్రం ఆమె పూజలు Prabhas కోసమే చేశారని అంటున్నారు. కృష్ణమరాజు తమ్ముడు కొడుకే Prabhas. అందుకే కృష్ణమరాజు చనిపోయాక కుటుంబం మొత్తం బాధ్యతల్ని Prabhas తన భుజాలపైన వేసుకున్నారు. అయితే ఇటీవలే Prabhas రెగ్యులర్గా పలు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న సంగతి తెలిసిందే. మరీ ముఖ్యంగా పదే పదే Prabhas మోకాలికి సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీనివల్లే Prabhas తాను చేస్తున్న సినిమా షూటింగ్ల నుంచి కూడా బ్రేక్ తీసుకోవాల్సి వచ్చిందనే సంగతి తెలిసిందే. అయితే అమ్మవారి దర్శనం అనంతరం కూడా Shyamaladevi మీడియాతో మాట్లాడకపోయినప్పటికీ ఆమె అమ్మవారిని ప్రత్యేకంగా దర్శించుకోవడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఇక Prabhas సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో Raja Saab చేస్తున్నారు Prabhas. ఆ సినిమా రిలీజ్ కు రెడీ చేయడంలో బిజీగా ఉన్నారు. హారర్ కామెడీ థ్రిల్లర్ జానర్లో రూపొందుతున్న ఈ సినిమా డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకి రానుంది. కృష్ణమరాజు తమ్ముడు కొడుకే Prabhas. అందుకే కృష్ణమరాజు చనిపోయాక కుటుంబం మొత్తం బాధ్యతల్ని Prabhas తన భుజాలపైన వేసుకున్నారు. అయితే ఇటీవలే Prabhas రెగ్యులర్గా పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న సంగతి తెలిసిందే. మరీ ముఖ్యంగా పదే పదే Prabhas మోకాలికి సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. దీనివల్లే Prabhas తాను చేస్తున్న సినిమా షూటింగ్ల నుంచి కూడా బ్రేక్ తీసుకోవాల్సి వచ్చిందనే సంగతి తెలిసిందే.
Shyamaladevi ఇలా గుడికి వెళ్లి ప్రత్యేక పూజలు చేయడం ఏటా జరిగే సాంప్రదాయమేనని తెలుస్తోంది. ఇంట్లోని పెద్దలు తమ కొడుకులు, కూతుర్లు మరియు బంధువుల శ్రేయస్సు కోసం సాంప్రదాయంగా నిర్వహించే కుటుంబ ఆచారంలో భాగమే అంటుంటే, మరికొందరు మాత్రం ఆమె పూజలు Prabhas కోసమేనని అంటున్నారు.